హాయ్ చెప్పండి. Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రచన. అందరికీ హ్యాపీ sankranthi అండి. నేనైతే ఈ sankranthi ఊరెళ్ళలేదండి. బస్ టికెట్స్ చూసారు కదా, చాలా కాస్ట్. నాకు ట్రైన్ టికెట్ కూడా దొరకలేదు. బస్ టికెట్స్ చూసి భయం వేసి వెళ్ళలేదండి. నేను ఇక్కడ సిటీలోనే ఉన్నా మా వదిన ఇంట్లో. సో సిటీలో సింపుల్ sankranthi ఎలా చేసుకుంటారో నేను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. అండ్ మా outfits కూడా మీకు చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి.
ఇదేనండి మా ఇంటి ముందు ముగ్గు. మా ఓనర్ ఆంటీ వేశారంట, మేము చూడలేదు. నైట్ వేశారంటే మేము పొద్దున్న లేచి చూస్తున్నాం. అలా ముగ్గులు చూద్దామని వచ్చేసాం మేము. ఊర్లలో అయితే నైటే ముగ్గులు ఫినిష్ చేసుకుంటారు, బట్ ఇక్కడ ఇప్పటి వరకు వేస్తున్నారు. ఆంటీ ముగ్గేస్తున్నారు. చిన్నప్పటి నుంచి ఎవ్రీ sankranti కి ఊర్లోనే ఉన్నామండి. ఫస్ట్ టైం sankranti కి మేము సిటీలో ఉన్నాం. ఊర్లో ఉంటే నైటే ముగ్గులన్నీ ఎలా ఉన్నాయో చూసి వచ్చేసేవాళ్ళం. బట్ సిటీలో ఉన్నామని చెప్పి పొద్దున్నే లేచి వీధిలో ముగ్గులు ఎలా ఉన్నాయని చూడడానికి వెళ్ళాం. ఈ ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎస్పెషల్లీ ఆ అమ్మాయి బొమ్మ అయితే మాత్రం చాలా బాగా వేశారు. అండ్ ఆ ఆవు బొమ్మ కూడా బాగా వేశారు. నాకు చాలా బాగా నచ్చింది ఈ ముగ్గు. ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు ఇంకా ముగ్గులు వేస్తున్నారండి. ఈ ముగ్గు చూడండి చాలా బాగుంది. నెమలీలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా మిగిలిన ముగ్గులకి కలర్స్ వేసుకుంటున్నారు ఆంటీ వాళ్ళు. మేమైతే sankranti ని పెద్ద గ్రాండ్గా ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేదండి. Because mummy వాళ్ళు ఇక్కడ లేరు కదా. ఊరెళ్ళుంటే పిండి వంటలు ఆ సెలబ్రేషన్సే వేరు. బట్ ఇక్కడే ఉన్నాం కాబట్టి మంచిగా outfits వేసుకొని రెడీ అయిపోయి సెలబ్రేట్ చేసుకుందాం, ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం. సో నేను ఈ శారీతో రెడీ అవ్వాలనుకుంటున్నా. ముందు రోజే పిన్స్ అవన్నీ పెట్టుకొని రెడీగా ఉంచేసుకున్నానండి outfit. సో ఈ శారీని కట్టేసుకుందాం. ఫైనలీ శారీని అయితే కట్టేసుకున్నానండి. ఎప్పుడూ ఫెస్టివల్స్కి, వీడియోస్కి, రీల్స్కి తప్ప శారీస్ని పెద్దగా కట్టుకోను. బట్ ఒక్కసారి కట్టుకుంటే తెలుగు అమ్మాయి నేను గుర్తొచ్చేస్తుందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటాను శారీ కట్టుకున్నప్పుడు మాత్రం. అదేంటో ఒక తెలియని హ్యాపీనెస్. నేను పెద్దగా మేకప్ ప్రొడక్ట్స్ ఏం యూజ్ చేయనండి. బేసిక్ స్కిన్ కేర్ వాడతా, normal moisturiser and sunscreen. But నా ప్రొడక్ట్స్ ఏం నేను తెచ్చుకోలేదు. మా చెల్లి దగ్గర ఉన్న మాయిశ్చరైజర్తో నేను అడ్జస్ట్ అయిపోతున్నా. నేను మర్చిపోయి వచ్చేసా. బట్ ఎంత పెద్దగా ఏం వాడనండి నేను. నేను ఫెయిర్ అండ్ లవ్లీని వాడతానండి. నా సీక్రెట్ ఆఫ్ బ్యూటీ ఇది. మీలో ఎంతమంది వాడుతున్నారో కమెంట్ చేయండి. అండ్ 7 రోజుల్లో తెల్లగైపోండి. ఫేస్కి మరింత ఫెయిర్నెస్ని యాడ్ చేయడానికి ఈ ఫెయిర్ అండ్ లవ్లీ గాయ్స్. నేను మేకప్ కోసం పెద్దగా యూజ్ చేయనండి. Eyebrow pencil for eyebrows and lipstick, eyeliner, that's it my makeup. So ఇప్పుడు నేను ఐబ్రో పెన్సిల్ తీసుకొని బరాబర రుద్దేస్తున్నా. ఆల్రెడీ ఐబ్రోస్ షేప్ చేసి ఉంచా, సో లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. మేకప్ అనేది సింపుల్గా ఉంటేనే మనకి లుక్ వస్తుందండి. సో సింపుల్ మేకప్ని ప్రిఫర్ చేయాలి. మేకప్లో మెయిన్ ప్రిఫరెన్స్ ఐస్కి ఇస్తానండి. So eyeliner must and should. నాకు ఎవ్రీడే నేను ఐలైనర్ పెట్టుకుంటా. ఈవెన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక్కరోజు కూడా మిస్ కానివ్వను. అలా అని చెప్పి ఏది పడితే అది పెట్టనండి. డాజిలర్ ఐలైనర్ మాత్రమే పెడతా. ఫోన్లో పెట్టుకోవడం కష్టమని అలా వెళ్ళి ఇలా వచ్చేసా. అండ్ లిప్స్టిక్ కూడా నాకు మస్ట్ అండ్ should అండి. మేకప్ ఎంత వేసినా సరే లిప్స్టిక్ వేయకపోతే ఒక లుక్ రాదు. లిప్స్కి మనం కలర్ యాడ్ చేయాల్సిందే, అది పక్కా. అమ్మాయిలన్నాక లిప్స్టిక్ వేసుకోకపోతే ఎలా చెప్పండి.
మన కలర్కి ఎక్స్ట్రా కలర్ యాడ్ చేయాలంటే తప్పకుండా లిప్స్టిక్ వేయాల్సిందే. ఈ టైంలో ఊర్లో ఉండుంటే ఎంత బాగుండేదో, అనవసరంగా మిస్ అయిపోయాం. ఈ Year చాలామంది ఊరికి వెళ్ళలేదనుకుంటాను. అలా మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా పండగని బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా అందానికి ఎక్స్ట్రా కలర్ అయితే నేను యాడ్ చేసేసానండి. సో కొంచెం ఎక్కువ అందం కనిపిస్తున్నాను కదా, <laughs> జోక్ చేశాను, భయపడకండి. టట్టడా హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయిందండి. మా చెల్లేసిన జడ చాలా పెద్దగా ఉంది కదా హెయిర్, సో చిన్న జడ వేసుకున్నానండి. శారీ విత్ హెయిర్ స్టైల్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు జ్యువెలరీ వేసుకొని ఎలా ఉందో మీకు చూపించాలనుకుంటున్నాను. సో మెయిన్ థింగ్ బ్యాంగిల్స్. యాక్చువల్గా నాకు బ్యాంగిల్స్ అంటే అసలు ఇష్టం ఉండదండి, బట్ శారీ కట్టుకున్నప్పుడు బ్యాంగిల్స్ వేసుకోకపోతే దానికి లుక్ రాదని చెప్పి బ్యాంగిల్స్ వేసుకుంటున్నా. అండ్ ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా పెట్టుకోనండి, బట్ ఇప్పుడు ఫొటోస్ కోసం వీడియోస్ కోసం ఇలాంటప్పుడు మాత్రం తప్పదు, అవి పెట్టుకోకపోతే లుక్ రాదండి. అబ్బా ఏంటో తెలుగు అమ్మాయిలా కనిపించేస్తున్నానని నేనే మురిసిపోతున్నా. అండ్ ఇప్పుడు జ్యువెలరీ పెట్టుకుంటున్నా. ఇవన్నీ జ్యువెలరీ అండి, ఈ శారీకి తగ్గట్టుగా ఉంటాయని చెప్పి ఈ శారీ కట్టుకున్నాను. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్. ఇప్పుడు వీటన్నిటిని ధరించేద్దాం. ఇవన్నీ పెట్టుకున్నాక పుష్ప సినిమాలో శ్రీవల్లిలాగా ఉంటానో లేకపోతే చంద్రముఖిలా ఉంటానో నాకే తెలియదండి, పెట్టుకొని ట్రై చేసేయాలి. ఫస్ట్ అయితే మెడలో ఇది వేసుకుంటున్నా. శారీ కట్టుకున్నప్పుడు జ్యువెలరీ ఉండాలండి. సింపుల్ శారీ కట్టుకున్నప్పుడు జ్యువెలరీ లేకపోయినా పర్లేదు, బట్ ఇలాంటి పట్టు టైప్ శారీస్ కట్టుకున్నప్పుడు మాత్రం జ్యువెలరీ ఉంటేనే మంచి లుక్ వస్తుంది. సో నేను ఉన్న జ్యువెలరీని అంతా యూజ్ చేసి మంచి లుక్ తెప్పించడానికి కోసమని వాడుతున్నా ఇవన్నీ. నాకు ఇయర్ రింగ్స్లో బుట్టల టైప్ అంటే చాలా ఇష్టం అండి. అవి ఒక మంచి లుక్ని ఇస్తాయి మనకి. ట్రెడిషనల్ లుక్ కావాలంటే మనం బుట్టల్ని ప్రిఫర్ చేయాలి. నేను మాత్రం అవే ప్రిఫర్ చేస్తానండి ఎప్పుడు. అండ్ నా దగ్గర వడ్డానం కూడా ఉంది, దాన్ని కూడా ట్రై చేసేద్దాం. సో వడ్డానం వేసుకొని కోకాపేట అక్కలా రెడీ అయిపోతున్నా. మనకున్న 0 సైజ్ నడుముకి ఆ లాస్ట్ లింక్ కూడా లూజ్ అయిపోద్దండి. సో ఆ లాస్ట్ లింక్కి పెట్టి మెల్లగా ఎలాగోలా మేనేజ్ చేసేసా. వడ్డానం అయితే ఆ లాస్ట్ లింక్కి పెడితే కొంచెం సెట్ అయిందండి. అప్పటికి నాకు ఇంకా కొంచెం లూజ్గానే ఉంది, బట్ ఏం చేస్తాం, మనకంటూ వేరే సైజ్ లేదు, అదే లాస్ట్. సో సెట్ అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఉన్న చెంపస్వరాలను ట్రై చేసేద్దామండి. ఇవి మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఆ పెట్టుకుంటే వెనకాల నుంచి చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో, సో వాటిని కూడా పెట్టేద్దాం. ఏంటో ఈరోజు నేను రెడీ అవుతుంటే నాకే చాలా ముచ్చటేస్తుందండి. పెళ్లి కూతురులా రెడీ అయిపోతున్నా. మా మమ్మీ చూసిందంటే పెళ్లి చేస్తుంది నన్ను ఇప్పుడే. గుడికి వెళ్ళినప్పుడు శారీ కట్టుకో, పూలు పెట్టుకో, జడ వేసుకో అంటే అస్సలు వేసుకోను, కానీ వీడియో కోసం మాత్రం బాగా రెడీ అయిపోతున్నానండి. చాలా కష్టపడి జ్యువెలరీ అంతా పెట్టేసుకున్నానండి. ఫైనల్గా వీటితో ఎండ్ చేసేస్తున్నా. నా రెడీ అయితే అయిపోయిందండి. This is my final look. ఎలా ఉందో చూసేయండి. అండ్ నా outfit మీకు నచ్చితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
పట్టు చీరలో చందమామ, చందమామలో ఉన్నానా ఫ్రెండ్స్? దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ పర్సన్స్ని పరిచయం చేస్తా. మా చెల్లి టొట్టడాయ్ అండ్ మా వదిన టొట్టడాయ్. మేమైతే ఇలా మా outfits తో రెడీ అయిపోయాం. నేను మాత్రం పెళ్లి కూతురులో ఉన్నాను కదండి. అండ్ మా ముగ్గురులో ఎవరు outfit బాగుందో అది కూడా కమెంట్ చేసేయండి. చిలక పచ్చ కోక బ్యూటీ విత్ గ్రీన్ సారీ అండి. మా చెల్లి నవ్వుతూ పక్కెళ్ళిపోయింది. అండ్ this is my వదిన. పక్కన ఇద్దరు పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు. అండ్ ఇప్పుడు చిన్న ర్యాంప్ వాక్ చేద్దామని చెప్పి మా చెల్లి స్టార్ట్ చేసిందండి. అబ్బబ్బబ్బబ్బా ఏముంది పాప. అండ్ ఇప్పుడు మా వదిన అలా పని చేసుకుంటున్నామండి మేమే. యూట్యూబ్లో మ్యూజిక్ పెట్టామంటే మళ్ళీ మాకు కాపీరైట్ వచ్చేస్తుందని చెప్పి మేమే వాక్ చేసుకుంటున్నాం. అందుకే ఏ మ్యూజిక్ యాడ్ చేయలేదు.
హాయ్ చెప్పండి. హాయ్ పొట్టి, ఇటు చూడు, ఇటు చూడు పొట్టి, ఇలా చెప్పు.
మా బుడ్డీస్ లంగా జాకెట్లు వేసుకుని క్యూట్గా రెడీ అయిపోయారండి. 2 వడ్డానాలు కూడా వేస్తాం వాళ్ళకి మేము. మా చెల్లితో ర్యాంప్ వాక్ చేస్తామని చెప్పి హాయ్ బాయ్లు చెప్తున్నారు. ఇంకా చేసేది ఏం లేక ఈవినింగ్ అలా టెర్రస్ పైకి వెళ్ళామండి. అందరూ కైట్స్ ఎగరేస్తున్నారు. sankranthi కైట్స్ ఎగరేయడం కూడా ఒక మెయిన్ థింగ్ కదా. ఈ sankranthi అయితే ఇలా గడిపేసామండి. ఊర్లో ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇక్కడ ఇంతే చేయగలం, సో ఇలా చేసుకున్నాం.
ఇంతేనండి మా sankranthi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe my channel. Bye bye.